తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు బడికోతే అంతమందికి కూడా ఇవాళ అందరి అకౌంట్లలో డబ్బులు జమ చేయడం జరిగిందంటే అది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి అనుభవం. ఆయన ఒక్కరికి ఇచ్చి నేను వీరికి ఇచ్చినా వీరికి ఇచ్చినా అని ఏళ్ళు చూపాడు తప్ప ఏ ఒక్కరికి న్యాయం జరిగినటువంటి దాఖలాలు లేవు. అంతేకాకుండా ఈరోజు అన్నదాత సుఖీభవ తీసుకోండి, ఏదైతే మన నందికొట్కూరు నియోజకవర్గంలో అర్హత కలిగిన ప్రతి రైతు కూడా ఈరోజు రుణమాఫీ కల్పించినటువంటి ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పేసి ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నాం. ఇలా మేనిఫెస్టోలో చెప్పినట్టువే కాకుండా కూడా ఏదైతే ప్రజలు ఆనాడు భూచట్టంతో టైటిల్ డీడ్ యాక్ట్ చట్టానికి భయపడిపోయి ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, అందరూ మన పొలాలు ఏమైపోతాయో మనం ఎక్కడికి వెళ్ళిపోతామని భయపడినటువంటి చట్టాన్ని కూడా, నల్ల చట్టాన్ని కూడా మనం వచ్చిన తర్వాత రద్దు చేయడం జరిగింది. మరి ఇటువంటి సంక్షేమ పథకాలు ఇవాళ రాష్ట్రంలో ఒకవైపు వారు చేసినటువంటి అప్పులు తీరుస్తూ మరోవైపు సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. దీనికి కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా ఉన్నాయి. అలాగే ఈరోజు పంచాయతీరాజ్ శాఖను తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారి గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పంచాయతీరాజ్ వ్యవస్థలో ఎప్పుడు లేనటువంటి ప్రమోషన్లు మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో చాలా మంది పంచాయతీరాజ్లో వ్యవస్థలో పనిచేసేటువంటి ప్రతి ఒక్క panchayat secretary fourth grade fifth grade కానీ కానించి మొత్తం అందరికి కూడా ఈరోజు మన ప్రభుత్వం ప్రమోషన్స్ ఇచ్చి వాళ్ళని గౌరవించడం జరుగుతుంది. ఇది మీరంతా కూడా గుర్తు పెట్టుకోవాలా ఉద్యోగస్తులని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి అన్ని కూడా ఈరోజు మన ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం మరింత ముందుకు పోతుందని చెప్పి ఆశిస్తూ మరొక్కసారి ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.